మీద అసలు ఫుల్ యాంటీ అని విన్నాను.
లేదు.
అసలు ఏంటి దాని మీద మీ ఒపీనియన్?
అంటే అంటే మన బేసిక్గా ఇండియన్ కల్చర్ ఒక యాభై అరవై ఏళ్ళు వెనకబడి ఉంది. సో ఈ కాస్ట్ ఫీలింగ్ ఉంది చూసారా, అది బ్రెయిన్ అంటే చాలా చిన్న థింకర్స్ ఉంటారే వాళ్ళకు ఉండేది.
అదే
మేధావులకి ఎవరికి కాస్ట్ ఫీలింగ్లు ఉండకూడదు.
అదే
కాస్ట్ ఫీలింగ్లు, ఫ్యాన్ ఫాలోయింగ్లు, ఫ్యాన్స్, రిలీజన్ ఫీలింగ్లు, ఏరియా ఫీలింగు, జిల్లా ఫీలింగ్లు ఇవన్నీ ఉంటాయి.
అదే
ఇవన్నీ పనికిరాని ఫీలింగ్లు. It will not take you anywhere.
అవును.
నేను మా ఇంటి పేరు కులం పేరు ఏమి ఉండవు నాకు.
ఓకే.
నేనే కాదు, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, వీళ్ళందరూ కూడా రావులు, రెడ్లు, నాయుళ్ళు ఇవి తీసేయాలి. గవర్నమెంట్ ఉండేలో ఉండేవాడు ఎవడో పెట్టుకోకూడదు. మళ్ళీ ఎందుకు అని, ఎందుకండి అసలు ఇండియాని ఇంకా వెనక్కి లాగటానిక?
అవును.
అసలు వరల్డ్లో ఎప్పుడైనా బిల్ గేట్స్ ఏ కాస్ట్ చూసారా? ఆడికి మైక్రోసాఫ్ట్ వాడేస్తున్నాం మనం, యాపిల్ ఫోన్స్ వాడేస్తాం, శాంసంగ్ కూడా మన హిందూ కాదు అసలు. ఎందుకు వాడుతున్నారు అంత ఫీలింగ్ ఉంటే? అన్నీ కావాలి మనం. నేను ఇవాళ పొద్దున్నే నేను అన్నం తిన్నా, అన్నం నా చేతికి రావాలంటే అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల పనిచేస్తాను, నాకు వస్తుంది ఆ ముద్ద.
కలిసి.
అంత కాస్ట్ ఫీలింగ్ ఉంటే మెయింటైన్ చేయాలి. నీ కాస్ట్ వాడు పండించిన పంటే తిను, నీ కాస్ట్ వాడి దగ్గరే పని చేయి, అట్టా ఉండాలి.
ఎస్.
నీ వల్ల కాదు అది.
కాదు.
కానప్పుడు ఇంకెందుకు? ఓన్లీ పెళ్ళిళ్ళ దగ్గర మాత్రం చూపించుకోగలనుకుంటే మరీ ఫీల్ అయితే, ఉద్యోగాల్లో అన్నిట్లో చూపించుకుంటుంటే ఎట్టా? అసలు బ్యాక్వర్డ్ థింకింగ్ అంటే.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఈ కాస్ట్ ఫీలింగ్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మా కాస్ట్ గొప్ప కాస్ట్ అని ఎట్టా వస్తుంది అంటే, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఉన్నారు, ఆయన మేధావి, ఇంటెలిజెన్స్, నేను ఒప్పుకున్నా. రామ్ గోపాల్ వర్మ మేధావి కాబట్టి వర్మ అని పేరున్నాడల్లా గొప్పవాడు అంటే అది నేను ఒప్పుకున్నా. ఇప్పుడు రామారావు గారు ఉన్నాడు, ఆయన ఒక పర్టికులర్ కాస్ట్లో గొప్పోడు, ఆయన సీఎం అయ్యాడు, గ్రేట్.
అదే. అవును.
కాబట్టి ఆయన కాస్ట్లో ఉన్న మేమందరం మేమంతా గ్రేట్ అంటే ఆయన గ్రేట్, నువ్వు కాదు. సేమ్ ఇది చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉంటారు, చిరంజీవి గారు గ్రేట్, ఎస్ నేను ఒప్పుకుంటా, చిరంజీవి గారు చాలా గ్రేట్, కష్టపడి పైకి వచ్చాడు, సూపర్ డాన్సర్, సూపర్ ఎంటర్టైనర్, ఆయన గ్రేట్. ఆయన ఫ్యాన్స్ కాబట్టి మేము గ్రేట్ అంటే నువ్వు గ్రేట్ కాదురా, ఆయనే గ్రేట్. ఎప్పుడు వస్తుంది ఈ ఫీలింగ్ అని అంటే నాన్ అచీవర్స్ వచ్చినప్పుడు.
ఎస్.
ఈడేమి సాధించలేడు కాబట్టి నేను ఆయన ముట్టుకున్నా కాబట్టి నేను నేను గ్రేట్, నేను మహేష్ బాబు ఫ్యాన్ని, మహేష్ బాబు గ్రేట్ కాబట్టి నేను గ్రేట్, ఇది వస్తుంది.
అదే.
మా కులం పలానా వాడు గ్రేట్ కాబట్టి నేను గ్రేట్. నువ్వేంటి? నువ్వు సాధించడానికి ఏమీ లేనప్పుడే నువ్వు పలానా హీరో వెనక ఫ్యాన్ అవుతావు, ఒక కులాన్ని పట్టుకుని ఎలాడుతావు.
ఒక రాజకీయ నాయకుడిని పట్టుకుని వేలాడుతూ.
హ్మ్.
అందరూ మీడియాకర్ సబ్స్టాండర్డ్ జీవులు అనమాట, మనుషులు కాదు వాళ్ళు.
హ్మ్.
ఈ ఫీలింగ్ ఉండేవాళ్ళు.
హ్మ్.
మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయిని మీరు అడగండి ఏం కష్టో తెలియదు అది.
ఆ! మీ అంటే మీ ఈ కుటుంబం ఎంత ఇప్పటి మీరు చైల్డ్‌హుడ్‌లో సిస్టర్ అనాథాశ్రమంలో వేశారని విన్నాను.
నాకు ఒక అక్క ఒక చెల్లి అండి.
ఒక అక్క చెల్లి.
అక్క మా ఊర్లో ఉంటుంది, చెన్నై.
అంటే అప్పటి నుంచి మీరు కాంటాక్ట్‌లో ఉన్నారా? అనాథాశ్రమంలో వేసినప్పటి నుంచి?
వెళ్ళేవాడిని, వెళ్ళి చూసేవాడిని.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడే ఉంటుంది హైదరాబాద్.
అంటే ఎందుకు ఎయ్యాల్సిన పరిస్థితి ఏంటి?
అంటే మా ఫాదర్ పోయినాక మా ఫ్యామిలీని ముగ్గురిని ము ముగ్గురు చుట్టాలు పంచుకున్నారు.
హ్మ్.
మా అక్క మా అత్తయ్య గారి ఇంట్లో ఉండేది, నేను మా ఒక బాబాయ్ గారి ఇంట్లో, మా చెల్లి ఇంకో బాబాయ్ గారి ఇంట్లో.
హ్మ్. హ్మ్. Okay.
ఆయన దగ్గర డబ్బులు లేక మెయింటైన్ చేయలేకపోతే తీసుకెళ్ళి స్త్రీ సేవా మందిర్ అని ఒకటి ఉంది, అక్కడ జాయిన్ చేశారు.
Okay. Okay. Okay.
అక్కడికి వెళ్ళి కలిసేవాడిని.
Okay. Okay.
అది
మీరు లైఫ్‌లో ఎప్పుడన్నా విపరీతంగా ఏడ్చిన సందర్భం ఏమైనా ఉందా?
అప్పుడు నేను రోడ్ల మీద ఉండేటప్పుడు
హ్మ్. ఎప్పుడు చెన్నైలో.
చెన్నైలో చెన్నైలో ఉన్నప్పుడు గాంధీ అనే సినిమా రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్.
అది చూశాను, సెకండ్ షో అయిపోయింది.
హ్మ్.
అలా నడుచుకుంటా వచ్చా మౌంట్ రోడ్ నుంచి వచ్చి జెమినీ ఫ్లైఓవర్ అని ఒకటి ఉంటుంది, అక్కడ ఒక గుర్రం బొమ్మ ఉంటుంది, దాని కింద పడుకున్నా.
హ్మ్.
తెల్లారుజా అవుతా ఉంది, ఇంకా చలి,
హ్మ్.
ఓపెన్ ఎయిర్.
హ్మ్.
ఇంకా అక్కడ పడుకోలేక చలికి ఆ న్యూస్ పేపర్ తీసుకుని అలా నడుచుకుంటా పాండీ బజార్ దాకా వచ్చా.
హ్మ్.
వచ్చి అక్కడ పడుకోవాలనుకుంటే అక్కడ ఒక సైకిల్ రిక్షా ఆగుంది.
ఓకే.
రిక్షా వాడు అక్కడ మెట్ల మీద పడుకుని ఉన్నాడు, చాలామంది పడుకుని ఉన్నారు. నేను రిక్షా వాడిని అడిగా, అన్న నీ రిక్షాలో పడుకుంటాను, రిక్షాకి షేడ్ ఉంటుంది కదా, పడుకో అన్నాడు.
హ్మ్. అవును.
ఆ షేడ్ లాగి దాంట్లో పడుకున్నాను. ఇటు తిరిగి అటు తిరిగా నాకు నిద్ర రావట్లా. ఎందుకు అనంటే ఆడు కింద ఉండే సీటు ఆడు తీసుకెళ్ళి దిండు కింద వేసుకుని ఉన్నాడు.
ఆ!
ఇంకా పడుకోలేక వెళ్ళి అక్కడ ఇంకో మెట్టు మీద నేను పడుకున్నాను.
హ్మ్.
పడుకుని చెయ్యి ఇట్ట పెట్టుకుని పడుకుని న్యూస్ పేపర్ కప్పుకున్నాను.
ఓకే.
మంచి నిద్ర. నిద్రలో ఒక ఎన్టీఆర్ పాట, ఎన్టీఆర్ జయప్రద పాట జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లా పడుకుని ఉంటే వెనకెవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించింది.
ఓకే.
పాటలో పట్టుకున్నారులే అనుకున్నాను నేను.
హ్మ్.
పట్టుకున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూస్తే ఎవడో నా మీద వెనక పడుకుని గట్టిగా పట్టుకుంటున్నాడు. అప్పుడే పడుకుంటున్నాడు.
ఓహ్! ఓకే. ఓకే.
అప్పుడు తోసాను, పొదలు ఆగు ఆగు అంటున్నాడు. ఒక్క తోపు తోసాను, మెట్ల మీద అతను దొల్లాడు, లేచి పరిగెత్తాడు, ఎమ్మట పడ్డాడు.
హ్మ్.
ఇంకెంత దూరం పరిగెత్తాను నాకే తెలియదు.
హ్మ్.
చాలా స్పీడ్గా చాలా దూరం పరిగెత్తి ఒక చోట ఆగి ఇంకా గట్టిగా ఏడ్చేసి, ఏంటిది, ఏం జరుగుతుంది, ఎందుకు ఇట్ట అయింది, నా ఏం అర్థం కాలేదు అసలు.
హ్మ్. ఎంత అప్పుడు మీ వయసు ఎంత ఉండొచ్చు?
ఉంటుంది ఒక థర్టీన్ ఫోర్టీన్.
అంటే మీ ఇన్సిడెంట్ అంత బాగా గుర్తుంది. అంటే ఎందుకు ఏ అదా ఆ!
ఇదే కదండి అన్ని గుర్తు.
ఎందుకు అంత ఏడ్ ఏడ్చారు అనడానికి ఏదో కనెక్షన్ ఉంటుంది కదా! అంతే.
అంటే ఎందుకు అట్లా జరిగిందో ఏమీ తెలియలే. నాకెవరూ లేరు.
ఓకే. అప్పటికే సిస్టర్ వీళ్ళందరినీ
వేరే వేరే ఇళ్లలో ఉండేవారు.
ఓకే.
నాకెవరు లేరు, ఒక్కడనే. ఏంటిది, వాడు నన్ను పట్టుకుని ఉంటే ఏమయ్యేది, ఏంది అసలు ఏం జరుగుతుంది నాకు అర్థం కాక ఒకటే ఏడుపు వచ్చేసింది.
ఓకే. ఓకే ఓకే.
సెకండ్ టైం ఏడ్చింది మా బాబు పోయినప్పుడు.
ఓకే. అంటే మీరు అంటే ఇంత కటువుగా ఉంటారు కదా ఇండస్ట్రీ పరంగా, అంటే బయట జనాలకి ఎవరికి తెలియదు మీలో ఇంత ఇంత సెన్ ఏమంటారు ఇంత ఎమోషనల్ పర్సన్ ఉన్నాడని చాలామందికి తెలియదు. అంటే మీరు ఎంత ఎమోషనల్ అంటే మిమ్మల్ని మీరు ఓకే సినిమా పక్కన పెట్టేద్దాం, కొంచెం ఎమోషనల్ మీలో ఉన్న ఎమోషనల్ పర్సన్ని ఒకసారి మాకు చెప్పండి. అంటే ఎంత సెన్సిటివ్ మీరు, ఇదే కాదు నాలో ఇది కూడా ఉందని చెప్పడానికి మీరు.
సెన్సిటివ్ అంటే నేను డబ్బులు లెక్క చేయను. ఏమన్నా ప్రాబ్లంలో ఉన్నారు అని అంటే చేస్తా, సిన్సియర్ అనిపిస్తే చేస్తా.
ఓకే.
అంటే ఎలా చెప్పను అసలు నా గురించి నేను గ్రేట్ అని చెప్పుకోవట్లేదు.
ఓకే, గ్రేట్ గ్రేట్ అని చెప్పక్కర్లేదు, మీరు మీరు మీలో ఉన్న సెన్సిటివ్ పర్సన్ చెప్పండి. అందరు చాలామంది తేజ అంటే కఠినం అంతే, ఇది తప్పించి ఎవరికి లోతుల్లోకి ఎవరికి తెలియదు.
అంటే కఠినంగా ఉంటేనే కరెక్ట్ అండి, లేదంటే నేను నేను
అది మీరు జీవితంలో తిన్న ఎదురు దెబ్బల వల్ల మీరు అలా అయ్యారు.
అట్లా కాదు, ఇప్పుడు యాజ్ it ఈస్గా హార్డ్ అయిపోయింది నేను డైరెక్టర్ అయినాక.
ఓకే.
అయిపోయినాక డైరెక్టర్ అయినాక జయం వాటి తర్వాత బాగా హార్డ్ అయిపోయా, హార్డ్గా ఇస్తున్నా బయటికి.
ఓకే. ఓకే.
ఎందుకు అని అంటే చాలామంది యాక్టర్లు అయిపోదాం అనుకుంటారు, వచ్చి మామూలుగా ఉండదు, డే నైట్ టార్చర్ నాకు.
అవును. హ్మ్.
సో ఈడు కొడతాడు, బాగా పబ్లిసిటీ చేయించా, కొడతాడు, తిడతాడు, వీడు చాలా హెడ్ వెయిట్, మంచోడు కాదు.
హ్మ్. ఓకే. సో వాంటెడ్లీ చేయించారు.
నాకు అది వద్దు అసలు.
హ్మ్.
I don't, ఇప్పటిదాకా కలిసిన వాళ్ళు చాలు నాకు, కొత్త వాళ్ళని కలవాలని లేదు నాకు లైఫ్లో.
ఓకే. హ్మ్.
కలిసిన వాళ్ళు చాలు. కొత్త వాళ్ళు వచ్చి నాకు రాత్రి పగలు నిద్ర లేనియకుండా మా గోడలు దూకొచ్చేసి, ఓ మాకైతే ఓ నువ్వు సుధాకర్ రెడ్డి కొడుకు నితిన్కి అయితే ఇస్తావు, నాకు నచ్చినోడికి ఇస్తాను, ఇస్తున్నా కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓ అంటే కొత్త వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి ఎవరా, ఆ ఊరిని అబద్ధాలా, ఇవన్నీ ఎందుకు, నేను ఎందుకు ఆన్సర్ ఇవ్వాలి?
అవును. అంతే కదా!
బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి ఇస్తారు, సపోర్ట్ చేస్తావు అనుకుంటే నువ్వేమో మళ్ళీ ఫ్యా ఫిలిం ఫ్యామిలీస్ వాళ్ళకే ఇస్తున్నావు.
హ్మ్.
నాకు నచ్చినోడికి ఇస్తా, నాకు కుదిరినోడికి ఇస్తా, నా ఇష్టం అది.
హ్మ్. ఓకే.
సో నన్ను ఎక్కువ క్వశ్చనింగ్ చేయటం మొదలెట్టేటప్పటికి నాకు చిరాకు వచ్చి
ఓకే. ఓకే. సో మీకు మీరుగా మారారు.
అట్లా చేసేస్తుంది వరల్డ్.
హ్మ్. ఉదయ్ కిరణ్ అంటే మీరు ఆయన కూడా మీరు ఆయనేంటి మీరు మీరు పెట్టిన మొక్క ఆయన. సో ఆయన చనిపోయినప్పుడు వెళ్ళారా మీరు?
వెళ్ళాను.
వెళ్ళారు. అంటే అలాంటి నటుల గురించి, అంటే అలాంటి సెన్సిటివ్గా ఉన్న నటుల గురించి అలా చిన్న మీ సందేశం ఏంటి?
అంటే అట్లా సూసైడ్ చేసుకోవటం సెన్సిటివ్ కాదండి నా లెక్కలో.
ఓకే.
వాళ్ళు నిజంగా సెన్సిటివ్ అయితే బాగా ఆలోచించాలి కదా. Sensible or sensitive people will think.
ఆలోచన లేని వాళ్ళు, మూర్ఖంగా ఉండేవాళ్ళే అలా చేస్తారు.
ఓకే.
అది ఇడియాటిక్ అసలు. సూసైడ్ ఏం సూసైడ్ చేశాడు, చేసుకున్నాడు, ఏం సాధించాడు?
హ్మ్. అవును.
ఏమైనా సాధించాడా?
హ్మ్.
ఏమీ లే.
హ్మ్.
చూసిన వాళ్ళు, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొంతమందిని తిట్టారు, కొంతమందిని పొగిడారు తప్ప what did you achieve?
అదే.
ఒకటే, సూసైడ్ చేసుకోవటం వల్ల ఏమీ సాధించలేరు, ఎవరు సాధించలేరు.
హ్మ్. అంటే ఇలా ఎందుకు జరుగుతాయి అంటే ఒక పీక్ చూసాక డౌన్‌ఫాల్ అవ్వడమేగా, ఇంకా అంతకు మించి వేరే రీజన్ ఏమి ఉండదుగా?
దానివల్ల కాదండి, అంత డౌన్ఫాల్ అలవాటైపోయి ఉండాలి కదా, అది కాదు, ఇంకేదో జరిగింది.
ఆహాహా! ఆ! ఆ! అదే. ఓకే. ఓకే. ఓకే.
చాలామంది చిరంజీవి గారి వల్ల అయింది అది ఇది బ్లేమింగ్ చేశారు, కానీ I don't think that is the reason.
హ్మ్. హ్మ్. అది అది ఎప్పుడో జరిగింది.
అది ఎప్పుడో
ఇప్పుడు దానికి ఎలా కనెక్ట్ చేస్తారు?
వీళ్ళు కనెక్ట్ చేసుకున్నారు పబ్లిక్, కానీ నేను ఉదయ్ నాకు తెలిసినోడుగా నాకు తెలిసింది ఏంటంటే I don't think ఆయన్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు.
లేదు. లేదు. అలా ఏం హ్మ్. కరెక్ట్. నాకు ఈ డౌట్ ఎప్పటి నుంచో తెలుసుకోవాలని మీ నుంచి. ఏ, చిత్రం సినిమా అప్పుడు మీరు వాళ్ళిద్దరి మధ్యలో ఇంటిమసీ పెరగడానికి ఉదయ్ కిరణ్ని, రీమా సెన్ని మరీ దగ్గరుండి రూమ్లోకి పంపించేసి తలుపు పెట్టారు. తలుపు పెట్టేవారు వాళ్ళ మధ్య ఇంటిమసీ పెరగడానికి అనేది అప్పట్లో ఒక రూమర్. అది నిజమేనా?
లేదు, అబద్ధం.
నా కరెక్ట్ చెప్పండి.
లేదు లేదు, నేను అబద్ధం చెప్తా, అవునంటే అవునంటా కదా. ఇప్పుడు ఉదయ్ కిరణ్ కూడా లేడు కాదంటానికి, చేయలే అట్లాంటిదే.
ఓకే. ఓకే. హ్మ్.
నేను అంత చీప్ కాదు,
ఆహా!
నేనేం చేసినా రాయల్గా చేస్తా.
ఓకే. ఓకే. ఇది ఇంకొకటి, చిత్రం సినిమా తర్వాత మీకు ఆహ్, ఉషా కిరణ్ మూవీస్‌లో మీ రమణ గారు, మీ ఫ్రెండ్ రమణ గారిని ఈ సినిమా ఇప్పించారు మీరు, శుభవేళ అనే సినిమా దానికి. ఆ సినిమా చేసిన తర్వాత మీరు కెమెరామెన్గా చేశారు, దానికి కెమెరామెన్గా చేశారు. ఆ సినిమా అయిపోయిన తర్వాత దాంట్లో ఏదో ఎక్స్పోజింగ్ సాంగ్ ఉందని చెప్పేసి రామోజీరావు గారు వద్దన్నారు. వద్దని కట్ చేయించిన తర్వాత మీరు వెళ్ళి మళ్ళీ ఆ సినిమా ఆ సాంగ్ని యాడ్ చేయమని చెప్పేసి మీరు యాడ్ చేయించారని, అప్పుడు ఆయన ఆ అది దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని కోపగించారని ఇది జరిగిందని అప్పట్లో న్యూస్ కూడా వచ్చినట్టు, ఆ, ఐదు పేపర్లో కూడా వచ్చినట్టు గుర్తు నాకు చిన్న.
లేదు
ఉమ్, అది జరగలేదంటారా?
లే, ఆ టైంలే నేను చాలాసార్లు కలిసా కదా తర్వాత కూడా ఆయన.
ఛాన్స్ లేదా? మరి అంత అంత గొప్ప సక్సెస్ ఇచ్చాక, అంత చిన్న బడ్జెట్లో అంత గొప్ప సక్సెస్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇచ్చాక కూడా మళ్ళీ ఉషా కిరణ్లో మీకు సినిమా ఎందుకు లేదు?
నేనే కాదండి, దాంతో నువ్వే కావాలి తీసిన విజయభాస్కర్ గారు జైలా,
ఉమ్, వాళ్ళది ఓకే, వాళ్ళది వేరు మీది వేరు. మీదంటే చ- మరీ చిన్న బడ్జెట్.
ఇప్పుడు ఆనందం అని తీశాడు సినిమా ఇట్లా.
ఉమ్, అవన్నీ పెద్ద సినిమాలు అయిపోయాయి. మీతో కంపేర్ చేసుకుంటే పెద్ద సినిమాలు అవి.
లేదండి, చిన్నయ్యే, తర్వాత చాలా తీశారు.
ఆ, మీరు మరీ పద్దెనిమిది లక్షల మీరు పెట్టింది పద్దెనిమిది సారీ నలభై లక్షలు.
నలభై అండి.
నలభై లక్షలు అన్నది చిన్న బడ్జెట్ అవుతుంది ముందు. ఉమ్, అంతే తప్పించి మీ మధ్యలో ఏం జరగలేదు.
ఏం జరగలేదు.
సి- సాంగ్ కట్ చేయడం అన్నది అసలు రూమర్
లేదు,
లేదంటారా?
సెన్సార్ ప్రాబ్లం అయితే వచ్చింది కానీ దానికి నాకు సంబంధం లేదు అసలు.
ఏదా ఎక్స్పోజింగ్ సాంగ్ విషయంలోనేనా వచ్చింది?
ఎక్స్పోజింగ్ కాదు, ఏదో అయింది, నాకు అసలు కనెక్షన్ లేదు అసలు.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే
అది నువ్వు డైరెక్టర్ ఒక అతను, ప్రొడ్యూసర్ వాళ్ళు, నేనెవరిని బయట ఉండి వెళ్ళి చేయటానికి.
ఉమ్. మీకేంటి రమణ మీద అంత పాజిటివ్ ఇది అంటే అతని సినిమా ఇప్పించారు అని.
అతనని కాదండి, ఎవరికైనా నా వీలున్నంత వరకు హెల్ప్ చేస్తుంటారు
ఉమ్. ఓకే, అలా ఎంతమందికి ఇప్పించారు డైరెక్షన్?
చాలామంది. ఎందుకు
చెప్పండి పర్లేదు, మీరు మీరు ఇప్పించిన ఇప్పించినప్పుడు చెప్పడానికి ఏముంది?
ఏ
తెలుసుకుంటాం మా మేము కూడా తెలుసు వాళ్ళకు కూడా.
వాళ్ళ గుర్తుంటే చాలు మనకి.
మీలో ఎక్కువ నచ్చే అంశం ఏంటంటే మీ ప్రతి సినిమాకి కూడా తెలుగు పేర్లే పెడుతున్నారు ఫస్ట్ నుంచి ఇప్పటివరకు. నాకు తెలిసి ఇంగ్లీష్ పేరు ఎక్కడ పెట్టలేదు మీరు కదా? పెట్టలేదు పెట్టలేదు.
అట్లా
అండ్ మీకు మీరు కొంతవరకు మీరు ఒక ఫాంట్ ఫాలో అయ్యారు ఫస్ట్ నుంచి, నువ్వు నేను చిత్రం అంతా ఒక ఫాంట్ మెయింటైన్ చేశారు. మధ్యలో అది బ్రేక్ అయిపోయింది, ఎందుకు, రీజన్ ఏంటి? సెంటిమెంట్స్ మీరు కూడా నమ్ముతున్నారా?
నేను నమ్మగానే అందరూ చుట్టుండే వాళ్ళు తినేస్తుంటే సరే కానివ్వండి అని మారుస్తుంటా అంతే.
ఉమ్. అంతేనా?
ఈసారి అదే పెడతా
నెక్స్ట్ సినిమాకి.
అంతే.
Very good.